హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఉసిరికాయలు కడిగి ఆరబెట్టుకున్న తర్వాత వాటిని ఇట్లా కొంచెం నూనె వేసుకొని మగ్గించుకొని అక్కడ ఉంచుకోవాలండి. కొంచెం ఆరనివ్వాలి వీటిని. ఎల్లిపాయ కబ్బాలు కచ్చపచ్చగా ఒక పది రెబ్బలు దంచి అక్కడ పెట్టుకున్నాను. ఒక కప్పుడు కారం కొంచెం హెల్త్గా తీసుకున్నాను. కొంచెం దానికి తగ్గట్టుగా ఉప్పు తక్కువగా తీసుకున్నాను. హాఫ్ కారాన్ని కారానికి సగం ఉప్పు తీసుకున్నాను. దానికి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను. కొంచెం మెంతి పసుపు, కొంచెం ఆవపిండి కూడా తగ్గట్టుగా చూసి వేసుకున్నాను, టేస్ట్కి సరిపోను. ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి అవి రెండు కూడాను. అవి వాటన్నిటి అట్లా రెండింటిని కలిపి మిక్స్ చేసుకోవాలి. అందులోనే కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ తీసుకొని యాడ్ చేసుకోవాలి. దీనిని కూడా బాగా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. వీటిని బాగా తగినట్టుగా మిక్స్ చేసుకున్న తర్వాత చూసి ఆయిల్ వేసుకొని తగినంత. ఇప్పుడు నేను ఇందులో చింతపండు గుజ్జైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు రెండు నిమ్మకాయలు కోసి పక్కన పెట్టుకున్నాను కదా, వాటిని యాడ్ చేస్తున్నాను. ఆ నిమ్మకాయలు కూడా చల్లారిన తర్వాత యాడ్ చేయాలండి. ఇట్లా యాడ్ చేసి మిక్స్ చేసి ఆరిన తర్వాత సీసాలో, గాజు సీసాలో కానీ సర్వ్ చేసుకుంటే బాగుంటుంది.